దేవుని నామములో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మొన్నటి కాలంలో నేను యూట్యూబ్ యూట్యూబ్లో మరి యోసేపుకు గాబ్రియేలు దూత కనపడి ఏ విధంగా చెప్పింది, దానికంటే ముందుగా కన్య అయిన మరియకు ఈ గాబ్రియేలు దూత స్వప్నమందు కనపడి ఏం చెప్పిందో ముందుగా మనం చూద్దాం. ఇక్కడ లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము, మరి అదేవిధంగా లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము మరి ఇరవై ఆరో వచనం నుంచి కొద్ది వచనాలు చదువుకుందాం. ఎందుచేతనంటే నా ప్రియమైన స్నేహితులు ఉన్నారు, మరి నా ప్రియమైన హిందూ స్నేహితుల కొరకు నేను ఈ మాటలు చదివి వినిపిస్తున్నా గ్రంథంలో నుండి. గాబ్రియేలు దేవదూత గల్లే దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. హల్లెలూయా. దావీదు వంశస్థుడైన యోసేపు యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను గాబ్రియేలు దూత. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. చూడండి ఏ విధంగా చెబుతుందో. కన్యక అయిన మరియా దగ్గరకు వచ్చి గాబ్రియేలు దూత మరి ఏమని చెప్తుంది? ఆ కన్యక పేరు ఏంటి? మరియా. ఆ దూత లోపలికి వచ్చింది, ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా దూత అంటుంది మరియతో, దూ మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. హల్లెలూయా. చూడండి, ఇదే సేమ్ మరి యోసేపు భయపడకు అంటుంది కదా అక్కడ. ఈ మరియమ్మకు గాబ్రియేలు దూత, మరియా నువ్వు భయపడకు, ఇదిగో దేవుని వలన నీవు కృప పొందావు, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. యేసు అనగా రక్షకుడు అని అర్థము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఈ పుట్టే కుమారుడు ఎలా ఉంటాడు? సర్వోన్నతుడై ఎలా ఉంటాడు? కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకి ఇచ్చును. చూసారా, ప్రభు అయిన దేవుడు ఆయన దే యేసుక్రీస్తు యొక్క తండ్రి పుట్టబోయే ఈ తండ్రి ఈ యొక్క యేసుక్రీస్తు ఈ పుట్టబోయే యేసుకు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇస్తాడట. దేవుని స్తోత్రం. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతం లేనిదయ్యుండునని ఆమెతో చెప్పాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి మరియని ఏమంటున్నాడు? మరి ఏం చెబుతోంది దేవదూత? చూసారా ఎంత చక్క. ఇది మన సొంత మాటల్లో చెప్పేది కాదండి. కాబట్టి నా నా యొక్క హిందూ స్నేహితుల కొరకు నేను ఈ మాటలు గ్రంథములో నుండి చదివి వినిపిస్తున్నాను. హల్లెలూయా.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అవుతాడు. మరి దేవుడు దేవుడైన ఆ తండ్రి అయిన దేవుడు ఏం చేస్తాడట? ఆయనకు రాజ్యం, ఆయన రాజ్యం అంతంలేనిదై ఉంటుంది. అందుకు మరి సింహాసనం ఆయనకి ఇస్తాడు. యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏళ్తాడు. ఆయన రాజ్యం అంతంలేనిదై ఉంటుంది అని ఆయన ఆమెతో చెప్పింది దేవదూత. అందుకు మరియ అంటుంది, నేను పురుషుని ఎరుగనదానని. చూడండి, ఎంతోమంది ఎన్నో చెడు చెడు ప్రచారాలు చెబుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథం వట్టిది కాదండి, మహా గొప్ప గ్రంథము, పవిత్రమైన గ్రంథము, ప్రశస్తమైన గ్రంథము. ఈ గ్రంథములో ఏది కూడా అబద్ధము లేదండి. ఒక పొల్లైనా తీసివేయొద్దు చదివేటప్పుడు, ఒక సున్నా అయినా తప్పించొద్దు. ఒత్తులు పొల్లులు దీర్ఘాలు ఏవి కూడా తప్పుగా చదవడానికి వీలు లేదు. అంత అంత అంతగా చెప్పబడినటువంటి దైవ గ్రంథం ఇది. కాబట్టి ఆమె ఆమె ఏమంటుంది మరియా, మరి అందుకు మరియా అంటుంది, నేను పురుషుని ఎరుగన దాన్ని ఎలాగు ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూతతో ఏమంటుంది, నేను పురుషుణ్ణి ఎరగను, నాకు అసలు తెలియదు, ఇది ఎలా జరుగుతుంది అని దేవదూతనే అడుగుతుంది. అనగా దేవతతో అనగా దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. ఏమంటుంది చూసారండి, ఎంత చక్కని మాట ఇది. పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ వల్ల నీకు గర్భం ధరిస్తావు. అయితే సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలు, దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ విధంగా చెప్పింది కదా. మరి ముందు తర్వాత ఇది అయిపోయిన తర్వాత మరి ప్రదానం చేయబడింది, ఈమె గర్భవతి అవుతుందని చెప్పింది. ఆ తర్వాత యో యోసేపు నద్దకు ఈ ప ఈ గాబ్రియేలు దూత వెళ్ళి మరి ఏమని పలికింది? యోసేపు, నువ్వు భయపడకు, ఆమెను విడిచిపెట్టాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, కానీ అది కాదు, నువ్వు చేర్చుకో ఆమెను, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది, కుమారుడు పుడతాడు, నీవు అతనికి యేసు అని పేరు పెడతావు అని యోసేపుతో చెప్పింది. తర్వాత మరియతో కూడా ఆ మాటనే చెబుతూ ఉంది. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మహాపరిశుద్ధుడైన దేవుడు, పవిత్రుడైన తండ్రి మన కొరకు బాలయేసుగా మరి యేసుగా మరి ఈ లోకానికి అవతరించాడు. ప్రజాదరణను మరి అనేక అనేక మంది మరి ఆయన పుట్టి పెరిగి పెద్దవాడై అనేకమైనటువంటి ఈ లోక సమస్యలను పాపులమైన మన కొరకు వచ్చి మన పాపాలని క్షమించడానికి, పాప శాపముల నుండి మనల్ని తప్పించి రక్షించి దేవుని బిడ్డలుగా జీవించడానికి మనకు గొప్ప కృప చేసిన కృప చూపించినటువంటి దేవాది దేవుడు మరి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన జననం ఎట్లనగా నేను మొన్న టైటిల్ పెట్టి చెప్పాను కదండి. ఈ విధంగా మరియ దగ్గరకు వచ్చింది. మరియా, నీవు భయపడకు, నువ్వు పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భం ధరిస్తావు, నువ్వు కుమారుని కంటావు, అతనికి యేసు అని పేరు పెడతావు అని గాబ్రియేలు దూత ఈమెకి చెప్పింది. అదేవిధంగా మరి ఇంకొకటి ఆమె మరియా అంటుంది, ఆ ఇది నాకు ఎట్లా జరుగుతుంది, ఇది ఎలాగ జరుగును, నేను పురుషుని ఎరగని దాన్ను, నాకు పురుషుడంటే ఏంటో తెలియదు, ఇది ఏంటి అన్నప్పుడు పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, అప్పుడు నీవు గర్భం ధరిస్తావు, నీకు పుట్టే శిశువు పరిశుద్ధుడై పుడతాడు, పవిత్రుడై పుడతాడు. అటువంటి పవిత్రుడు ఈ రాజ్యం నేల్తాడు. యుగ యుగములు సర్వోన్నతమైనటువంటి సింహాసనమును ఆయన తండ్రి అయిన దేవుడు మరి ఆయనకు ఇస్తాడు. కాబట్టి ఆ పరిశుద్ధ ఆ సింహాసనం మీద ఉండి ఇశ్రాయేలు ప్రజలను దేవుని బిడలైన వారిని ఏలుటకు మరి దేవుడు అక్కడ ఆ సింహాసనమును ఇవ్వబోతున్నాడు. ఆయనకు సర్వాధికారం ఇవ్వబడుతుంది అని చెప్పేసి దేవదూత చక్కగా మనకి తెలియచేసింది. ఆయన రాజ్యం ఎలాంటిదై ఉంటుందంట? సింహాసనము ఆయనకిస్తాడు. చూడు, ఎవరు? ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. తండ్రి అయిన దేవుడు ఆయన సింహాసనమును ఆయనకి ఇస్తాడు. అట్లాగే ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. చూడండి, యాకోబు వంశస్థులను యుగము యుగ యుగములు ఏలతాడు. ఆయన రాజ్యము అంతములేనిదయ్యుండును, యుగ యుగములు ఏల్తాడు ఆయన. మరి అంతములేనిదై రాజ్యం ఉంటుంది అని ఆమెతో చెప్పింది దేవదూత. కాబట్టి ఇది అయిన తర్వాత సరే వీళ్ళిద్దరికి ప్రదానం చేయబడింది కదండి, ఎవరికి? యోసేపుకి మరియలకు. అప్పుడు ఈమె గర్భవతి అని యోసేపు తెలియడం కానీ, అమ్మో నాకొద్దు, ఇదేంటి నేను నింద మొయ్యాలి, ఈ నింద నాకెందుకు, అమ్మో నాకొద్దు అని చెప్పేసి ఎన్నెన్ని అదే మన లోకరీతి అయితే ఎన్ని తలుసుకుంటామండి, ఎన్నో ఆలోచనలు చేస్తాం, ఎన్నో చెడు ఆలోచనలు మనలోకి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన ఏమనుకుంటున్నాడంటే, నాకొద్దు ఈ బాధ, ఈ అవమానాలు నేను భరించలేను గనుక వద్దు అని విడనాడడానికి ఎన్నెన్నో తలంపులు తలుస్తూ ఉంటాడు, ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ గాబ్రియేలు దూత అది గ్రహించి మళ్ళా అతని దగ్గరికి ప్రత్యక్షమై స్వప్నంలో కనబడి, యోసేపు, నువ్వు మరియను విడనాడుటకు నువ్వు ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తున్నావు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ లేదు, నువ్వు తప్పకుండా ఆమెని చేపట్టు. ఆమె తండ్రి అయిన దేవుని పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భం ధరించింది. పుట్టబోయే శిశువు మహాపవిత్రుడై పుట్టబోతున్నాడు, కాబట్టి నీవు ఆయనకి యేసు అని పేరు పెడతావు అని చెప్పేసి యోసేపు కూడా స్వప్నముందు కనపడే దేవదూత ఆ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి అది అయిపోయిన తర్వాత మరి మరియమ్మతో ముందుగానే మాట్లాడింది కదా గాబ్రియేలు దూత. ఎంత గొప్ప ఎంత గొప్ప ఎంత గొప్ప ఎంత గొప్ప సింహాసనాసీనుడు అవుతాడండి, సర్వోన్నతుడుగా, సర్వోన్నతమైనటువంటి మరి చెప్తా హల్లెలూయా. ఆయన సర్వోన్నతుడు కుమారుడు అనబడతాడు. సర్వోన్నతుడు అంటే సర్వ సర్వ లోకానికి మరి సర్వ ఉన్నతమైనటువంటి వాడు, సర్వలోకానికి ఉన్నతమైన తండ్రి, ప్రభువులకు ప్రభు, దేవాది దేవుడు, రాజులకు రాజు అయినటువంటి ఆయన యొక్క కుమారుడుగా మరి ఆయన ఈ లోకానికి పంపించబడుతున్నాడని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అనేక మంది యేసుక్రీస్తు జనాన్ని తప్పుగా ప్రచురిస్తున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారు. దయచేసి మీకు తెలియదు, గ్రంథాలు చదవండి. గ్రంథం చదివిన తర్వాత ప్రతి గ్రంథంలో కూడా మరి దేవుని పుట్టుక, దేవుని గూర్చి యేసుక్రీస్తు నిజమైన దేవుడని కూడా చెప్పబడుతూ ఉంది. కాబట్టి దేవుని పుట్టుకను గూర్చి ఎంత క్షుణ్ణంగా వ్రాయబడిందో నేను ఇక్కడ చదివి వినిపించాను. చదివిన దాన్ని బట్టి నేనైతే అబద్ధం చెప్పలేదు కదండి. అప్పుడు గాబ్రియేలు దూత మరియకు కనబడి మరి అడుగుతూ ఉంది, ఏమని ఏమనంది మరియా, అమ్మా మరి నువ్వు భయపడొద్దు, నువ్వు పరిశుద్ధాత్మ వలన బిడ్డను కనబోతున్నావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు అని చెప్పేసినప్పుడు మరియా దూతతో అంటుంది, ఇది ఇది నాకు ఎలా కలుగుతుంది, నేను పురుషుని ఎరగని దాన్ను, నాకు పురుషుడు అంటే ఏంటో తెలియదు కదా, ఇది ఏ విధంగా జరుగుతుందని ప్రశ్నించింది దేవదూతను. అప్పుడు దేవదూత అంటది, ఇది పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, అప్పుడు నీవు గర్భవతి అవుతావు, అది ఆ కుమారుడు ప్రశస్తుడుగాను పవిత్రుడుగా పుడతాడు అని చెప్పేసి చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.